ఇది జగన్మోహన్ రెడ్డి ఈ కూటమి ప్రభుత్వం మీద బురద జిమ్మే పనులు తప్ప ఇందులో వాస్తవం ఎంత మాత్రం లేదు. ఎందుకంటే మీరు ఉదాహరణకు తీసుకుంటే ఈ మధ్య కాలంలో చిత్తూరు దగ్గర ఒక వైసీపీ సర్పంచి బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహంని పెట్రోల్తో కాల్చి తగలబెట్టాడు. దాన్ని ఇదే కూటమి ప్రభుత్వం వాళ్ళు చేశారని చెప్పేసి బురద జల్లే విగ్రహ రాజకీయాలు, నీచ రాజకీయాలు చేయడం ద్వారానే దళితుల మీద జగన్మోహన్ రెడ్డికి ఎంత ప్రేమ ఉందో అనేది మనం అర్థం చేసుకోవచ్చు. ఇంకా దళితులకి ఏమీ అందట్లేదని చెప్పేసి నేను ఉన్నప్పుడు అంతగా చేశాను, ఇంతగా చేశానని జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడు. ఇప్పుడు డ్రైవర్ సుబ్రహ్మణ్యం కానీ, డాక్టర్ సుధాకర్ కానీ, కోడికత్తి సీను విషయంలో కానీ, ఇంకా అనేక విషయాలు, రావులపాలెం దగ్గర బాబాసాహెబ్ అంబేద్కర్ ఫోటోని ఆ ప్లేట్ల మీద వేస్తే దాన్ని ప్రశ్నించడానికి వెళ్ళిన 18 మంది యువకుల మీద దాడులు చేసి వాళ్ళ మీద దేశద్రోహం కేసులు కట్టించింది జగన్మోహన్ రెడ్డి కాదా? ఈ విధంగా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి దళితులకి అత్యంత అన్యాయం చేశాడు, చాలా హింసించాడు.
అక్క కోసం తమ్ముడు పోరాడితే తమ్ముడిని కూడా కాల్చి చంపిన దాని మీద ఎటువంటి కేసు తీసుకోలేదు కదా.
తీసుకోలేదు. అదే చెప్పేది, ఇదంతా జనాల్ని మభ్యపెట్టి జనాల్ని రాంగ్ డైవర్షన్ చేసి తను ఓట్ బ్యాంకింగ్ పాలిటిక్స్ చేస్తున్నాడు తప్ప ఇంకేమీ లేదు.
అన్న, ఇప్పుడు విజయవాడలో స్మృతివనం ఉంది అంబేద్కర్ విగ్రహం, దాన్ని తొలగిస్తున్నారని చెప్పి కొన్ని సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది.
అవును,
ఎలా ఉందన్న అంబేద్కర్ విగ్రహం కానీ దాని పాఠ్యవ్యవస్థ?
దీంట్లో కొంతమంది దళిత కోవట్లను పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి ఆయనకి అనుకూలంగా ఇక్కడ విగ్రహాన్ని తీసేస్తున్నారు అనే ప్రచారాన్ని దళితుల్లో తీసుకొస్తే దళితులు ఈ కూటమి ప్రభుత్వాన్ని నమ్మకోకుండా ఉండి ఈ కూటమి ప్రభుత్వానికి ఓట్లు వేయకుండా ఉంటారని నీచమైనటువంటి విగ్రహ రాజకీయాలు, శవరాజకీయాలు చేస్తున్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఇందుట్లో ఎటువంటి వాస్తవం లేదు. అసలు ఈ అంబేద్కర్ స్మృతివనాన్ని నిర్మించాలనే ఆలోచన మొట్టమొదటిగా మన చంద్రబాబు నాయుడు గారే ప్రస్తావించి దీనికి ఒక రూపకల్పన చేసి తర్వాత ప్రభుత్వం మారేపాటికి దీన్ని అనుకూలంగా తీసుకొని జగన్మోహన్ రెడ్డి నిర్మించాడు.
ఆల్రెడీ చంద్రబాబు గారు రాజధానిలో దీనికి 100 ఎకరాలు కేటాయించామని కూడా చెప్పారు కదా గతంలో.
అవును చెప్పారు. ఇక్కడ ఏంటంటే రాజధాని నడిబొడ్డులో బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం పెట్టి అత్యంత అద్భుతంగా ఒక నిర్మాణాన్ని చేద్దామని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు అనుకుంటే అక్కడ పెట్టుకోకుండా ఇక్కడ పెట్టి ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి చేశాడు.
ఎలా ఉంది ఓవరాల్గా, ఎలా ఉందన్న గవర్నమెంట్ పరిస్థితి ఎలా ఉంది?
ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీల్ని ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ వస్తుంది. ఏదైతే సూపర్ 6 అన్నారో అవి ఇచ్చేసుకుంటా, రైతు భరోసా కానీ, తల్లికి వందనం కానీ, ఫ్రీ బస్సు కానీ, ఈ విధంగా ప్రతి ఒక్కటి ఇచ్చేసుకుంటూ వస్తుంది. ఇప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి ఆరోగ్యశ్రీ అనేది అమల్లో లేదనే ఒక దుష్ప్రచారాన్ని కూడా చేస్తున్నాడు. కానీ అటువంటిది ఏం లేదు. ఇప్పుడు కూడా ఆరోగ్యశ్రీ అమల్లో ఉంది, ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంది.
గతంలో అంబేద్కర్ విద్య ఉండేది.
గతంలో అంబేద్కర్ విద్య ఉంది.
అంబేద్కర్ విదేశీ విద్య ఉంది, దాన్ని తీసేసి జగన్ విదేశీ విద్య అని పెట్టుకున్నాడు.
జగన్ అన్న.
మన ఎన్టీఆర్ యూనివర్సిటీ ఉంది, ఆ ఎన్టీఆర్ యూనివర్సిటీ అది తీసేసి వాళ్ళ తండ్రి గారు పెట్టుకున్నాడు. ఈ విధంగా పేర్లు మార్పులు కానీ ఇది కానీ జగన్మోహన్ రెడ్డి చేసేది తప్ప మళ్ళీ ఈ ప్రభుత్వం ఏదైతే వచ్చిందో రావటం మళ్ళీ అంబేద్కర్ విదేశీ విద్యా విధానాన్ని ఆ పేరు తీసుకురావడం కానీ మళ్ళా దానికి సంబంధించిన పథకాన్ని అమల్లోకి తీసుకురావడం కానీ చేసింది.